గురువారం సదాశివపేట పురపాలక సంఘం కార్యాలయంలో గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు వివిధ పార్టీల నాయకులు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు మన్నపాల నిర్వాహకుల సమక్షంలో వైస్ చైర్మన్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఉత్సవ సమితి సభ్యులు తమ సూచనలు అభిప్రాయాలు తెలియజేశారు రోడ్డు మరమ్మత్తులు విద్యుత్ శోభయాత్ర సమయంలో ఉండే సమస్యలపై చర్చించారు పండుగలను సామరస్యంగా నిర్వహించుకుందామనన్నారు మున్సిపల్ వైస్ చైర్మన్ చింతాగోపాల్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే పురపాలక సంఘం ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలకు ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో కమిషనర్ ఉమా కౌన్సిలర్లు రాజకీయ పార్టీల నాయకులు ఉత్సవ కమిటీ సభ్యులు అధికారులు పాల్గొన్నారు ఈ నిమజ్జన కార్యక్రమం మరి ప్రతిష్టాపన కార్యక్రమం మంటపాలు మన వినాయక మండపాలు కానీ మరి సదా చూపే చాలా వినాయకులు ప్రతిష్టాపన చేసుకుంటాం అయితే మనకు గతంలో రామ్ మందిర్లో మన పాండప గారు ఉంటుండే మరి ఆయన ఆధ్వర్యంలోనే ఆయన అధ్యక్షతననే మరి కార్యక్రమం జరుపుకుంటుండేవి మరి వాళ్ళు స్వర్గస్థులైన అయినరు అయితే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతిసారి పీస్ కమిటీ అనేది వాళ్ళు అంటే వాళ్ళు ప్రజలు సహకరించాలి మరి మండపాల ఏదైతే భక్తులు ఉంటారో వాళ్ళు సహకరించాలి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతుంది ప్రతిసారి కూడా ఏదైతే ఇప్పుడు వినాయకులను పూజలు చేయడం కానీ రిసీవ్ చేసుకోవడం కానీ మరి అక్కడ స్టేజ్ కార్యక్రమం కానీ మరి ట్రైన్లు కానీ ఎక్కడైతే విద్యుత్ అక్కడ సామాన్యుల నుంచి ఎవరు అంటే పట్టించుకునేటో లేరు కాబట్టి ఈసారి మనము అన్ని కార్యక్రమాలు మనమే చేస్తున్నాం మరి ఈ కార్యక్రమం మన ఆధ్వర్యంలోనే నడవాలనే ఉద్దేశంతో మరి సలాలు ఏదైనా వినాయక మండపాలు కానీ మరి భక్తులు గారికి సలహాలు ఇస్తారు ఇస్తే దాన్ని పాటించాలని ఇంకోటి కూడా ఏంటంటే మన దగ్గర సెవంత్ ఏదైతే వినాయక పండుగ వస్తుంది ఇంకోటి ఏంటి అంటే మన బ్రాహ్మణ సంఘం కూడా మళ్ళీ ఇప్పుడు పదిహేడో డేటు మన ప్రామాణికం ఎట్లా తీసుకుంటాం అంటే అనంత ఏకాదశి రోజు అనంత చతుర్దశి రోజు ప్రమాణికం తీసుకుంటాం కాబట్టి ఆ రోజు మంగళారం వస్తుంది మరి ఆ మంగళారం రోజు మరి కొందరు అంటే కొందరు అంటే ఓ రోజు ఓ రోజు ఓ రోజు ఓ రోజు అంటే కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మనము మున్సిపాలిటీ నుంచి మన బ్రాహ్మణ సంఘం ఏదైతే డిసైడ్ చేసిందో దాని ఆధారంగా మనకు పదిహేడు డేట్ మంగళారం వస్తుంది ఆ మంగళారం రోజు వినాయకుడు నేర్చాలేదా అనే కొంత సందేహాలు కూడా ఉంటాయి ఆ సంఘం తీర్మానం కూడా వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఒకటే మనం ఏర్పాట్లు మాత్రం మున్సిపాలిటీ నుంచి మరి ఆ అనంత అనంత చతుర్దశి రోజే మనం ఏర్పాట్లు చేస్తాం కాబట్టి గురించి కార్యక్రమం కాబట్టి రాజకీయ పరంగా కావచ్చు మతాల పని కావచ్చు పిల్లల పని కావచ్చు సంఘటితంగా చేసి జరిగే కార్యక్రమం తిరిగి ఇంతకుముందు గారు చెప్పారు పాండప గారి అధ్యక్ష జరిగింది వారు ఆరోగ్య రీత్యా తర్వాత ఒక కమిటీ ఏర్పడి పాండ చాలా మంది మిత్రులు దీంతో ముందుండి ఉత్సవ కమిటీ పేరు మీద జరిగేదానికి రామ మందిర్లో ఒకటి రాష్ట్ర పెట్టేసి ఒకటి నుంచి రెండు నెంబర్స్ ప్రకారం పెట్టే ఎవరు వచ్చినా రాకున్నా ఒక టైం అనేది ఉత్సవ చెప్తుంది ఆ టైం వారికి వచ్చేటువంటి వారికి క్రమశిక్షణలో ఉన్నటువంటి వారికి నెంబర్ వైజ్ కనిపించారు టైం వారికి ఎవరు ముందు వాళ్ళు జరిగింది

ఆ యొక్క కమిటీ మున్సిపాలిటీ ముందు వచ్చి బాధ తీసుకొని కార్యక్రమం తీసుకొని కనిపిస్తా ఉంది మరి యొక్క కమిటీ చేసుకునే దానిలో ఖచ్చితంగా ఆ కమిటీ చెప్పిన వారు ఖచ్చితంగా గతంలో ప్రాబ్లం అయితే ఈ యొక్క వినాయకుల కాలుష్యం కావద్దే గవర్నమెంట్ మట్టి వినాయకులను మట్టి వినాయకులను మనం పెట్టి మరి స్వాగతి ముందుకు వస్తాం రాలేదు ఎవరికి ఏదన్నా వచ్చినప్పటికీ ఆ మార్కెట్ లో మాట్లాడడానికి గౌరవ చేయదన్న ఉన్నట్టు ఉసారండి ముందండి నాకు శిశాల పది సంవత్సరాలు మనద్రా కలిసి నేర్చుచాం మరి ఎక్కడైతే చాలా అంచు చిన్న అంటే మనకు ముందుగా ఉన్న గుంటలని మొత్తం పూర్చడం అక్కడ మొత్తం కూడా లైటింగ్ ఎల్ఈడి లైట్ తో ఏర్పాటు చేయడం అక్కడ పూ థ్రెల్ ఏర్పాటు చేయడం అది ఏద వస్తే ఆ స్టాండ్ అయ్యే ఉన్న వాటిని వాడకోవాలి మరి అక్కడ మొబైల్ టాయిలెట్ ఫెసిలిటీ ఎవరైనా ఎవరన్నా లేడీస్ కానీ వాళ్ళు వచ్చినప్పుడు మొబైల్ టాయిలెట్ ఉంటుంది లేడీస్ వాడుకోవడానికి అక్కడ కంప్లీట్ శానిటేషన్ కూడా శానిటేషన్ క్లీనింగ్ కానీ అక్కడ చెట్లు గడ్డి పొదలు ఏమున్నాయనే అంతా కూడా క్లీన్ చేయిస్తాము అలానే వాటర్ ఫెసిలిటీ అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తాము అలానే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంటిమేట్ చేసి గజ గీతం కూడా ఏర్పాటు చేయిస్తాము పొరపాటున ఏదైనా జరగపోయిన సంఘటన జరిగి ఎవరైనా జాయిన్ పెట్టాలని మెడికల్ శాఖ వాళ్ళతోటి మన హెల్ప్ కూడా ఉంటుంది ఎవరైనా మిస్ అని మనం ఉంటే చెప్పడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ ఉండడానికి వాళ్ళు కూడా సౌకర్యం ఉందో ఎంటి ఏర్పాటు చేయడం అది కూడా చేస్తాము ఇప్పుడు ఎక్కడైతే చేస్తే లైటింగ్ ఉంటుందో ఖచ్చితంగా జనరేటర్స్ ఏర్పాటు చేస్తాం ఎక్కడన్నా భయంగా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్నా కానీ లైటింగ్ అనేది పోకుండా జనరేటర్స్ ఏర్పాటు చేసి లైక్ ఉంటుంది అక్కడ స్టేజ్ అండ్ సౌండ్ సెటప్ లైటింగ్ ఎవ్రీథింగ్ కూడా గాంధీ చౌక్ దగ్గరలో ఉంటుంది అది ఎలా ప్రతి సంవత్సరం ఎలా చేస్తామో అలా గాంధీ చౌక్ దగ్గర కూడా